అప్పగించిన దాన్ని కాపాడుతున్నామా, ఈరోజు వదిలేస్తున్నామంటే మన దగ్గరకు వస్తే హండ్రెడ్ పర్సెంట్ వదిలేస్తున్నాం. కానీ తిమోతి గారు దాన్ని కాపాడుతున్నాడు. ఏది అప్పగించాడో దాని విషయంలో జాగ్రత్తగా బ్రతుకుతున్నాడు. ఏది చేయమన్నాడో ఆ విషయంలో తనను తాను తనను తాను దేవుని ఎదుట ప్రత్యక్షపరచుకునే విధానములో ఏ మాత్రము కూడా తప్పిపోవడం లేదు. మరి ఈరోజు మరి మనకిచ్చింది ఏంటి? దేవుడు నీకు ఏదో ఒకటి ఇచ్చుంటాడు, ఒక తలంపు ఇచ్చుంటాడు. ప్రార్థన అనే తలంపిచ్చాడు, దాన్ని కాపాడుతున్నావా? వాక్యం చదవగలిగిన జ్ఞానాన్ని ఇచ్చాడు, దాన్ని కాపాడుతున్నావా? చేయబడిన సమర్పణలో నిలిచి ఉంటున్నావా? యథార్థంగా దేవుని కొరకు బ్రతుకుతానండి అని ఒకనాడు తీర్మానం చేశావు, ఆ తీర్మానం ఈనాడు నిలబడుతుందా నీలో? ఎవరో దొంగిలించినట్లుగా, ఎవరో తీసుకొని వెళ్ళిపోయినట్లుగా నీ ఆధ్యాత్మికమైన జీవితం పాతాళానికి తొక్కబడుతుందా? ఒకసారి ఆలోచన చేయాలి మనం ఈరోజు. అప్పగించబడినది ఏదైతే ఉందో దానిని మనం కాపాడాలి. హల్లెలూయా.